Chittoor జిల్లా పులిచెర్ల మండలంలో పంటలపై ఏనుగుల గుంపు దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు రెండు గ్రూపులుగా వేర్వేరు ప్రాంతాల్లో పంటలపై దాడులు చేస్తున్న పదిహేడు ఏనుగులు గత రాత్రి ఒకే గ్రూపుగా ఏర్పడి పంటల దాడులు మొదలెట్టడంతో అటవీ సరిహద్దు ప్రాంతాల్లోని ప్రజలు మరింత ఆందోళన చెందుతున్నారు. గురువారం రాత్రి తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని బోడబండ ఎగువాచలం నుండి బయలుదేరిన పదిహేడు ఏనుగుల గుంపు ముందుగా అడవికి సరిహద్దుల్లో ఉన్న మామిడి తోటల్లోకి ప్రవేశించాయి. కోటపల్లిలోని దామోదర్ నాయుడికి చెందిన మామిడి చెట్ల కొమ్మలను విరిచేసిన ఏనుగులు ఆ భూమికి పక్కనే ఉన్న హంసవేణికి చెందిన మామిడి చెట్లను ధ్వంసం చేశాయి. అక్కడి నుంచి కోటపల్లి సమీపానికి చేరుకొని హరినాథ్ నాయుడుకి చెందిన మామిడి చెట్లను పెక్కిలించాయి. ఎకరా పశుగ్రాసాన్ని ఏనుగులు తినేశాయి. అక్కడి నుండి చిత్తూరు కల్లూరు ఘాట్ రోడ్డు వద్ద ఉన్న ఎస్ఆర్ పెట్రోల్ బంకు మీదుగా అడవిలోకి చేరుకున్నాయి. శుక్రవారం ఉదయం ఏనుగులు ధ్వంసం చేసిన పంటలను పరిశీలనకు వెళ్లిన అటవీశాఖ సిబ్బందికి అడవిలో వెళ్తున్న ఏనుగుల గుంపు కనిపించింది. ఏనుగుల గుంపు చింతలవంక వద్ద పగలంతా తిష్టవేసినట్లు ఎఫ్ఎస్ఓ మహమ్మద్ షఫీ, ఎఫ్బిఓ మధు తెలిపారు. చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న రైతులు అటవీ ప్రాంతంలో ఉన్న తమ వ్యవసాయ క్షేత్రాల వద్దకు వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు వహించాలని, తమకు ఎక్కడైనా ఏనుగుల జాడ కనిపిస్తే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు రైతులను, ప్రజలను సూచించారు.